మల్లెపూలు.
మల్లెపూలా? నీకు తెలుసా? మల్లెపూలు తెల్లగా ఉంటాయా, పసుపుగా ఉంటాయా? వినోద్ గారు, అర్థమవుతుందా? Hi friends.
Hi friends.
Village boys 000.
Double eight.
నేను మీ హరి. నచ్చినట్టయితే లైక్ చేయండి.
వేచండి. వేచండి.
షేర్ చేయండి. Hi friends, welcome back to my channel Village Boys 000. నేను మీ హరీష్. ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. నాకైతే ఈ పూలు చూస్తుంటే చాలా కలర్ఫుల్గా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఒకసారి మీరు చూడండి, ఆరెంజ్ పువ్వు కలర్. ఈ పువ్వుల పేరు అయితే నాకైతే తెలియదు ఫ్రెండ్స్. చాలా చాలా బాగున్నాయి. చూడండి ఎంత బాగా కాసాయి, చాలా బాగున్నాయి. ఒకసారి నేను అటువైపు వెళ్తే నాకైతే చాలా బాగా నచ్చాయి. ఒకసారి మీకు చూపిద్దామని చెప్పి, ఈ పూలు అయితే చాలా చోట్ల అయితే ఉంటాయి అనుకుంటా, కానీ నాకు కలర్ఫుల్గా అనిపించింది. నాకు చాలా బాగా ఉన్నాయనిపించింది కాబట్టి మీకు ఒకసారి చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎంత కలర్ఫుల్గా చాలా చాలా బాగున్నాయి. ఏ పువ్వు అయినా చెట్టు నిండాకుంటేనే అందం ఉంటుంది ఫ్రెండ్స్. మనం పెరికితే అందం అనేది ఉండదు. చూడండి ఎంత కలర్ఫుల్గా చాలా చాలా బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి ఫ్రెండ్స్. మీకు నచ్చాయో లేదో మీరు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎంత కలర్ఫుల్గా చాలా చాలా బాగున్నాయి. చూడండి ఎంత బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి ఫ్రెండ్స్. నాకైతే మీకు నచ్చాయో లేదో మీరు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడంతా చాలా వరకు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎన్ని పూలు అయితే ఉన్నాయి. ఇక్కడైతే నాటైతే చాలా రోజులు అవుతుంది ఫ్రెండ్స్. చాలా చాలా బాగున్నాయి పూలు అయితే. ఒకసారి చూడండి ఎంత కలర్ఫుల్గా చాలా చాలా బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయి పూలు, కలర్ఫుల్గా చాలా చాలా బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా కలర్ఫుల్గా చాలా చాలా బాగున్నాయి. ఈ పువ్వులు అయితే చాలా కలర్ఫుల్గా చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మా విలేజ్లో ఒక అతను ఉన్నాడు, అతన్ని అడిగి తెలుసుకుందాం ఈ పువ్వుల పేరేంటో. తెలుసు చెప్తావా? ఏం పేరు?
మల్లెపూలు.
మల్లెపూలా? నీకు తెలుసా? మల్లెపూలు తెల్లగా ఉంటాయా, పసుపుగా ఉంటాయా?
నల్ల పూలు. ఇది అది కలర్ కలర్.
ఏం పేరు?
మల్లెపూలు.
వీటి పేరు ఏం పేరు?
పువ్వా.
ఏం పువ్వా?
ఓ పువ్వు, అది ఓ పువ్వు.
చెప్పు. ఈ పువ్వు పేరు ఏం పేరు?
ఏం పువ్వు? కళ్ళ కళ్ళ పువ్వ.
దీని పేరు నాకు తెలుసు, చెప్పు.
పువ్వా.
ఏం పువ్వా?
నల్ల పువ్వ.
నల్ల పువ్వా?
పువ్వు నల్ల పువ్వ. ఇది నల్ల పువ్వా. మల్లెపూలు.
మల్లెపూలా? నల్ల పువ్వ, మల్లెపూలు. బాగుంది. నా పేరు తెలియదు అందుకు అడుగుతానా. నీ పేరు ఏం పేరు? నీ పేరు చెప్పరా?
నా పేరే తెలియదు. మల్లెపూలు.
మల్లెపూలా? ఇవి ఏం చేస్తారా?
బండి కట్టేసి మల్లెపూలు.
బాగుండాయా?
కిలి కిలి.
ఎవరికి ఎవరన్నా లవ్ చేస్తున్నావా? ఎవర్రా?
అమ్మాయి పిండి.
ఏం పూలు ఈ పూల పేరు?
మల్లెపూలు.
మల్లెపూలా? నాకు తెలియదు, అడుగుతున్నాను, చెప్పు.
మల్లెపూలు, ఇది మల్లెపూలు.
అవునా? ఏం పేరు?
నల్లపూలు, మల్లెపూలు.
మల్లెపూలా? ఇవి పసుపుగా ఉన్నాయే?
నల్లలు, నల్ల.
ఇవి మల్లెపూలా? ఇవి ఏడ ఎవరికి?
మల్లెపూలు.
అవునా? పేరు అదే. ఏం పేరు?
మల్లెపూలు.
వీటి పేరు ఏం పేరు?
మల్లెపూలు.
మల్లెపూలా? మల్లెపూలు తెల్లగా ఉంటాయి, నల్లగా ఉంటాయా?
నల్ల పూలు.
నల్ల పూలా? సరే, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయమని చెప్పు. Hi friends.
Hi friend.
Video నచ్చినట్టయితే చెప్పు.
హాయ్ ఫ్రెండ్, పెట్టు.
లైక్ చేయండి.
లైక్ చేయండి.
షేర్ చేయండి.
షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
చేయండి బాబు.
మరిన్ని వీడియోల కోసం.
కోట మేడం.
మరిన్ని వీడియోల కోసం.
కోట madam.
Subscribe. Hi friends.
Hi friend.
Village boys 000.
ఇది డబల్.
నువ్వు అర్థమవుతుందా నీకు? వినోద్ గారు, అర్థమవుతుందా? Hi friends.
Hi friend.
Village boys 000.
Double I.
నేను మీ హరీష్. నీ పేరేం పేరు? నీ పేరు?
తెలీదు.
Name, name. No.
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 Vinod.
Hi friends.
Hi friend.
Welcome back to my channel.
ఏం friend?
Village boys 000. చెప్పు.
ఏంటది?
వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.
వీడియో ఏంటండి? ఏంటండి?
షేర్ చేయండి.
ఏంటండి?
సబ్స్క్రైబ్ చేయండి.
ఏంటండి?
మరిన్ని వీడియోలు మీకు వస్తాయి.
వస్తాయి.
Bye friends.
Hi friend.
Hi friends.